రైతు సోదరికి నమస్కారం. Welcome to మా ఛానల్ FARMAR SHIVA. ఈరోజు ఈ వీడియో ఏం చేసపోతున్నానంటే కంటెంట్ ఏమంటే, ఈరోజు ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్. మనకి సంవత్సరానికి రెండు సార్లు వస్తుంది. జనవరి twenty six August fifteen జనవరి ట్వంటీ సిక్స్ వస్తుంది సంవత్సరానికి. అందుకోసం ఈరోజు మనకి జెండా అందరూ ఎగిరేయాలని కొండ పైన తెచ్చినాము. మీకోసం కష్టపడి పైకి ఎక్కి చెమట చెమట చూడండి. అలాగే ఎక్కిన చెట్లు ఆవిరా ఉంది, గాలి కూడా రావటం లేదు ఫ్రెండ్స్. మనకైతే మీకు ఎందుకు ఈ వీడియో పెడతానంటే అస్సలు సపోర్ట్ చేయటం లేదు, లైక్ చేయటం లేదు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ఎందుకు ఫ్రెండ్స్ ఇంకా ఎందుకు కష్టపడి మీకోసం అప్లోడ్ చేసేందుకు ఎంత కష్టపడుతుంది తెలుసా? ఈరోజు ప్రతి ఒక్కరు అందరూ వచ్చినారు, పెద్దలు అన్నారు ఈరోజు వీడియో తీయరా అని చెప్పినారు. దానికోసం మీకోసం వచ్చినాను, సపోర్ట్ చేయండి. అదిగో చూడ పల్లెటూరు కొండపైన అంతా మీకు చూపిస్తున్నాను ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే మా ఊరు అంతా కనబడుతుంది. ఇక్కడ చూడండి మా ఊరు అది అక్కడ చెరువు కనబడుతుంది కదా, ఎర్రబాబుని చెరువు అంటారు. చుట్టుపక్కల పల్లెటూర్లు అన్నీ కనబడుతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ చూడండి అంత పైకి అయితే ఎక్కినాము చూడండి. పిల్లలు కూడా వచ్చినారు ఈరోజు, స్కూల్ వదిలేసి వాళ్ళు వచ్చినాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈరోజు కొండ కొండలో అయితే ఇలా ఉంటుంది. మనకైతే ఫారెస్ట్ వర్షం అయితే వచ్చింది, ఇలా ఉంటుంది మధ్యలో అయితే. ఇంకొకటి చూడు కొండ పైన, ఇది ఇంకో కొండ పైన అయితే పైకి వస్తుంది. ఇక్కడ కొండ కొండ స్టెప్ స్టెప్ ఎలా కనబడుతుంది. అక్కడ పల్లెటూరు చూడు మునుగు గ్రామం. ఇదిగో చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే కొండల మధ్యలో ఏముంటుందంటే చెట్లు. ఈ వర్షం నిన్నైతే మా ఊర్లో మన వర్షం ఫుల్ వచ్చింది, అందుకోసం గడ్డి పచ్చగైంది. మూక జీవులకి అసలు గడ్డి లేదు, ఏమి మేకలకు కూడా లేదు ఫ్రెండ్స్. మనకి ఆహారం అస్సలు లేకుండా తాగడానికి నీళ్ళు కూడా దొరకడం కొండలో. ఇదిగో చూడండి కొండ ఎంత పచ్చగా ఎంత సిస్టమ్గా మనకి బలంగా కనబడుతుంది. మీకోసం కష్టపడి వీడియో తీసి తీయడానికి వచ్చినాను. ఇంకా చూడండి కింద చెట్లు, అలాగే ఇక్కడ మాకు ఫారెస్ట్ అంతా ఇక్కడ మనకి అక్కడ చూడండి కొండలు ఎలా కనబడుతుందో. పైకి ఎక్కినాము, అక్కడ చిట్ట గ్రామం మున్నాను ఉంది గ్రామం అంటారు కదా ఫ్రెండ్స్. అక్కడే మీకు అంతా ఇక్కడ కనబడుతుంది. ఫ్లాగ్ పైన ఫ్లాగ్ పైన అక్కడ ఫ్లాగ్ పెట్టినారు కాకన్నా ఇప్పుడు పైకి పోతున్నాం మీకోసం కష్టపడి. రండి పోతాం రండి.
ಬಾಟ್ಲಿ.
చూడండి ఫ్రెండ్స్, మనకంతా చూడండి పిల్లడు చూపిస్తున్నాడు, పైకి ఎక్కుతున్నాడు ఇప్పుడు. ఏమో అన్నా నేను ఏమన్నా మనకి ఒకటే బాగా చెప్తే సంవత్సరానికి ఎన్నిసార్లు పెడతారు కూడా పెట్టరు జెండా. సంవత్సరానికి రెండు సార్లు పెడతారు కదా. ఆగస్టు అందరు తీసారు మాట్లాడతారు. ఫోన్ ఇప్పుడు కూడా ఫోమరే నిన్న ఇదిరమ్మ జీవ ఇదొంగ.
ఏ రఫీ కై ಹಿಡ್ಕಂತ ಬರ್ರಿ, ಹೆಂಗ್ ಮಾಡ್ತೀರ ಮುದೇನ್ ಮಾಡ್ತೀವಿ
నువ్వు ఎలా ఎందుకంటారా జెండా?
చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఊరు సులువాయి గ్రామం. సంవత్సరాలకి రెండు సార్లు పెడతాం జెండా. ఇది మా ఊరు పక్కన ఇది మ్యానుగుట్ల. ఇది మా ఊరు సులువాయి జెండా సంవత్సరాలకి రెండు సార్లు పెడతాం.
రెండు సార్లు పెడతారా?
రెండు సార్లు పెడతాం.
రే ఏం తెచ్చినారు స్వీటు?
బదిసా అవును సార్.
బాదిషా? అవునా? ఫ్లాగ్ ఎగిస్తారా ఇప్పుడు? సరే సరే. పిల్లలు ఎంతమంది వచ్చినారు?
ఒక ముప్పై మంది వచ్చినారు.
ముప్పై మంది వచ్చినారా? సరే సరే. సంవత్సరానికి రెండు సార్లు ఎగిస్తారా జెండా ఫ్లాగు?
జెండా రెండు సార్లు.
చూడండి ఫ్రెండ్స్, పిల్లోడు కూడా చాలా బాగా చెప్తున్నాడు. ప్రతి ఒక్కరూ జెండా ఎగిరేయాలని కోరుతున్నాను. ఈరోజు కొండకత్త వచ్చినాము అన్న, ఏం సంవత్సరం నుంచి పెడుతున్నారు మన జెండా?
ఈ జెండా అనేది మేము రెండు వేల పద్నాలుగు నుంచి పెడుతున్నాము. దాదాపు ఇది పది సంవత్సరాల వచ్చింది ఈ జెండా ఆవిష్కరణ చేసే చేయడానికి.
ఓకే.
మేము ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరం ఆగస్టు ఫిఫ్టీన్ కి ఒకసారి పెడతాము, జనవరి ట్వంటీ సిక్స్ కి ఒకసారి పెడతాము. అంటే ఫస్ట్ రిపబ్లిక్ డే రోజు ఒకసారి పెడతాము, తర్వాత మళ్ళీ ఇండిపెండెన్స్ డే రోజు ఒకసారి పెడతాము.
ఓకే.
దీన్ని పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రజలకి అవగాహన రావడానికి.
ఓకే.
అంటే ప్రతి ఒక్కరికి ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి, రిపబ్లిక్ డే అంటే ఏంటి చాలా మందికి తెలియదు ఇక్కడ. కాబట్టి అంటే చిన్న పిల్లలతో పిల్లల నుండి పెట్టేసి పెద్ద వాళ్ళ దాకా, చదువుకున్న వాళ్ళ నుండి పెట్టేసి కూలి పని చేసే వాళ్ళ దాకా అందరికీ ప్రతి ఒక్కరికి ఈ దే అంటే దేశానికి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది, అంటే రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది అని మేము తెలిపే విధంగా మేము ఈ జెండా ఆవిష్కరణ అనేది ఇక్కడ ఊరు ఊరు మొత్తానికి కనపడేలా, ఇక్కడ చుట్టుపక్కల ఊర్లకి కనపడేలా ఈ కొండలో వచ్చేసి మేము జెండా ఆవిష్కరణ అనేది చేయడం జరుగుతుంది. అంటే దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ జెండా ఆవిష్కరణ అనేది మేము చేస్తున్నాము. ఇక్కడ సులువాయిలో ఉన్నటువంటి యూత్ మొత్తం వచ్చేసి ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసేసి ఊర్లో అంటే మాకు తెలిసినటువంటి ఒక మంచి పని ఏదైనా మొక్కలు పెట్టడం కానీ, లేకుంటే పిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ఇట్లాంటివి చేసేసి మేము ఈ ప్రోగ్రామ్ అనేది చాలా సంతోషపరంగా జరుపుకుంటున్నాం.
ఓకే. ఈరోజు మనకి అన్నగారు అయితే మన జెండా ఎట్టి ఎంత అయితే వీరైతే చెప్పినారు మనకి. వాళ్ళ కోసం వాళ్ళ కోసం మా మా నా నా కోసం చెప్పినారు. మన ఈ యూట్యూబర్ ఫాలో సక్సెస్ అవ్వాలని చాలా మంది నన్ను కోరుతున్నారు, సపోర్ట్ కూడా చేస్తున్నారు. మా నా కోసం వాళ్ళు చెప్పినారు, అందుకోసం వాళ్ళు చెప్పినట్లు పాటించండి. సరే, బాయ్. మళ్ళా చూడండి మా ఊరు పక్కన మా ఊరు గ్రామం ఊరంతా చూడండి ఫ్రెండ్స్. చూడవా ఇది మా ఊరు నుంచి అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంటుంది చూడండి మనకి మా ఊరు. ఆ చుట్టుపక్కల చెరువులు కానీ ఊర్లు కానీ ఇక్కడ చూడండి, పట్ట పొలాలు పచ్చగా ఉంటుంది కదా. వర్షం వచ్చింది మొన్న అయితే. ఇక్కడ చూడండి కొండ ఈ నమన్నా ఉంటుంది మధ్యలో అట్లయితే పచ్చగా. పిల్లలు కూడా చాలా మంది వచ్చినారు. ఇక్కడ స్కూలు జెండా ఎగరేసినారు కాబట్టి అంత అయిపోయింది కాబట్టి ఇక్కడ చూడండి పెద్ద పెద్ద కొండలు. సరే, బాయ్ బాయ్.